Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో మహాలయ పక్షాల ప్రాధాన్యత, వీటినే పితృపక్షాలని ఎందుకంటారు, ఇంకా స్వయంపాక దానం యొక్క విశిష్టత, వీటి గురించినంతా కూడా వివరంగా తెలుసుకోబోతున్నాము. పక్షము అంటేనే పదహైదు రోజులు. పూర్తిగా ఈ మహాలయ పక్షాలన్నీ కూడా పితృదేవతల కోసమే, వారిని ఆరాధించడం కోసమే కేటాయించబడినవి. పితృదేవతలు అంటే మన వంశంలో కానీ బంధువర్గంలో కానీ గతించిన వారు అని అర్థము. మన జాతకం ఎంత గొప్పదైనా, మన ఆచారాలు ఎంత ఉన్నతమైనా కూడా పితృదేవతల శాపం మాత్రము చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ పక్షాలలో మనము ఆ పితృదేవతలను స్మరించుకోవడం ద్వారా దోషాలు, కర్మలు అన్నీ కూడా తొలగుతాయి. ఇంకా ఏ కార్యం చేసినా విజయవంతమవుతుంది. పితృదేవతల శాపం ఉన్నంత వరకు మనం ఏ కార్యం చేపట్టినా కూడా అందులో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు, ఇంకా మనసులో అశాంతి, గృహంలో అశాంతి చేకూరుతూ ఉంటాయి. ఈ పదహైదు రోజుల పక్షాలనే వారిని సంతుష్టిపరిచే దినాలు అని కూడా అంటారు. దానికోసంగా పిండ ప్రదానం చేసేవాళ్ళు ఖచ్చితంగా పారే నీరు ఉన్న చోట మాత్రమే ఈ కార్యాలు చేయవచ్చు. ఇంకా తిలాతర్పణం చేసేవాళ్ళు ఇంటిలో కానీ, ఏదైనా పుణ్యక్షేత్రంలో కానీ, లేదంటే పారే నదుల వద్ద కూడా చేసుకోవచ్చు. ఈ తిలాతర్పణం అంటే పితృదేవతలను స్మరించుకుంటూ నువ్వులు నీటిని కలిపి వదలడం అన్నమాట. ఈ కార్యాన్ని ఈ పదహైదు రోజుల్లో ఏదో ఒక రోజు చేపట్టవచ్చు. చివరిగా వచ్చే అమావాస్య రోజైనా ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఈ తిలాతర్పణం చేసేవాళ్ళు మన బంధువర్గంలో కానీ మన వంశంలో కానీ గతించిన వారి గోత్రనామాలతో సహా స్మరించుకుంటూ నువ్వులను నీటితో కలిపి వదలాలి. ఆ వదిలిన నీటిని తిరిగి మనము పారే నీటిలో పడేయవచ్చు. ఆ నువ్వులు తిరిగి మొలకెత్తకూడదని అంటూ ఉంటారు. ఈ కార్యాన్ని దేవాలయాల్లో కూడా చేపట్టవచ్చు. ఈ కార్యం చేసుకున్న తర్వాత బ్రాహ్మణులకు స్వయంపాకం కానీ లేదా శక్తిమేర భూదానం, గోదానం ఇలాంటివి దానం చేయవచ్చు. తిలాతర్పణం ఇంటిలో వదిలేవాళ్ళు మన వంశంలో గతించిన పెద్దవారి ఫోటోలను దక్షిణ దిక్కుగా పెట్టుకొని వారికి అభిముఖంగా ముందుగా వీలైతే కలసం ఉంచుకొని గణపతిని ప్రార్థించి, గణపతి పూజ తర్వాత మన కులదేవతలను కూడా ప్రార్థించి తర్వాత గతించిన వారిని అందరినీ స్మరించుకుంటూ ఈ తిలాతర్పణం వదలాలి. భూదానం, గోదానం, వెండి బంగారు దానాలు చేయలేని వాళ్ళు మనకు చాలా అత్యంత అనుకూలమైన ఈ స్వయంపాక దానాన్ని అందరూ శక్తి మేర బ్రాహ్మణులకు ఇవ్వవచ్చు. ఈ స్వయంపాకంలో ఉప్పు, పప్పు, బెల్లము, రెండు మూడు రకాల కూరగాయలు, వీలైతే గుమ్మడికాయ, ఇంకా ఉప్పుకు బదులుగా డబ్బును మాత్రం ఉంచాలి, డైరెక్ట్గా ఉప్పుని ఇవ్వకూడదని అంటుంటారు. ఈ విధంగా మనము స్వయంపాక దానాన్ని బ్రాహ్మణులకు ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకొనవచ్చు. ఈ స్వయంపాక దానంలో ఇవే ఖచ్చితంగా ఇవ్వాలి అనే రూల్ ఏం లేకుండా మన శక్తి మేర తాంబూల సహితంగా బ్రాహ్మణులకు మనము దానం ఇవ్వవచ్చు. ఇక ఆ రోజు తిలాతర్పణం తరువాత మనము మన గతించిన వారిని స్మరించుకుంటూ వారికి ఇష్టమైన ఆహార పదార్థాలన్నింటినీ కూడా వండి వారి ఫోటోల ఎదురుగా వడ్డించి ఆ ఆహార పదార్థాలను మన పితృదేవతలను స్మరించుకుంటూ వారికి నివేదన చేయాలి. దీనిలో భాగంగా వారి ఫోటోల దగ్గర దీపము, ధూపము, కర్పూరము అన్నిటినీ వెలిగించి ఇంకా వారిని స్మరించుకుంటూ సాంబ్రాణి కూడా వేయవచ్చు. ఈ పూజలో గంట మాత్రము కొట్టకూడదని అంటూ ఉంటారు. ఈ విధంగా ఈ పక్షాలలో తిలాతర్పణం కానీ పిండ ప్రదానం కానీ చేయడానికి వీలు లేని వాళ్ళు ఈ పదహైదు రోజుల్లో ఏదో ఒక రోజు మన పితృదేవతలను స్మరించుకుంటూ ఆకాశం వైపు చూసి వారికి నమస్కారం చేసి వారిని తలచుకుంటూ మన చేతిలో నువ్వులను ఉంచుకొని నీటిని ధారగా వదలడం ద్వారా ఈ తిలాతర్పణం సులభంగా పూర్తి చేయవచ్చు. అది కూడా వీలు లేని వాళ్ళు కేవలం నీటిని మాత్రమే మనము అర్ఘ్యంగా ఈ సూర్యునికేసి నమస్కారం చేస్తూ పితృదేవతలను స్మరిస్తూ కేవలం నీటిని మాత్రమే వదలవచ్చు. ఈ విధంగా కూడా సులభమైన పద్ధతిలో మనము మన పితృదేవతలను ఖచ్చితంగా ఈ పక్షం రోజులలో ఏదో ఒక రోజైనను తలుచుకోవాలి. సంవత్సరంలో మొత్తం ఈ పద్నాలుగు రోజులలో ఏ ఒక రోజు మీకు అనుకూలంగా లేకపోయినను చివరిదైన అమావాస్య రోజైనను ఖచ్చితంగా వారిని స్మరించడం ద్వారా మీ పనులలో విజయాలను పొందడమే కాకుండా మీ మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని పొందడమే కాకుండా మనం చేపట్టిన పనులలో కష్ట నష్టాలు లేకుండా దోషాలు కర్మలు అన్నీ తొలగిపోయే విధంగా పితృదేవతల ఆశీర్వాదం ద్వారా మనము సుఖమైన జీవనాన్ని గడపవచ్చు. ఇంటిలో తిలాతర్పణం చేసుకుని పూజ చేసుకునే వారందరూ కూడా పెద్దల ఫోటోల వద్ద ఉంచిన ఆహార పదార్థాలన్నింటినీ కలిపి ప్రసాదంగా తీసుకుని బంధువర్గంతో పాటుగా భుజించాలి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.